Hi friends, welcome to Telangana Elections Awareness YouTube channel. భర్త టీ కొట్టు వ్యాపారం, భార్య సర్పంచ్గా గెలిచింది. ఆ, ఇది ఎక్కడ జరిగిందంటే సూర్యాపేట జిల్లాలో జరిగింది. నాగారం మండలంలో డి కొత్తపల్లి గ్రామంలో జరిగింది. ఈ గ్రామానికి చెందిన దోమలపల్లి గోవర్ధన్ జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లిలో టీ కొట్టు నిర్వహిస్తున్నాడు ఈయన. సో సర్పంచ్ ఎన్నికల్లో డి కొత్తపల్లి స్థానం ఎస్సీకి రిజర్వ్ కావడంతో కూలి పనులు చేసుకునే భార్య సంధ్య, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ బలపరిచిన అభ్యర్థి కాంగ్రెస్ మద్దతుదారు పైన మూడు వందల ఇరవై రెండు ఓట్ల మెజారిటీతో గెలిచిందని చెప్తున్నాం. ఉమ్, క్రితం వీడియోలో చూసినట్లయితే మనము ఆ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెంలో మాత్రమే సిపిఐ, సిపిఐఎంఎం బలపరిచిన వ్యక్తులు గెలిచినట్టుగా మనం క్రితం వీడియోలో చూసాం. నల్గొండ జిల్లాలో అక్కడే చెప్పాను నేను, నల్గొండ జిల్లాలో కూడా కొంత ప్రభావం ఉంటుందని. ఇక్కడ చూస్తే ఆ ప్రభావం అనేది స్పష్టంగా మూడు వందల ఇరవై రెండు ఓట్ల మెజారిటీతో గెలిచినట్టుగా చూడొచ్చు మనం. Thank you, thank you and all.